హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైనటువంటి శనగగుగ్గుల్ని చేసి చూపించబోతున్నాను. ఈ శనగగుగ్గుల్ని స్వామి అమ్మవార్లకు ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. ముందుగా శనగగుగ్గులు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు వరకు శనగలను తీసుకొని మూడు గ్లాసుల వరకు వాటర్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు అయితే ఈ శనగల్ని నానబెట్టుకోవాల్సి ఉంటుందండి. శనగలు అనేది నానిపోయిన తర్వాతే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను ఎయిట్ అవర్స్ అయిన తర్వాత చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇవి ఈజీగా స్నాక్స్ టైంలో చేసేసుకోవచ్చండి. మార్నింగ్ కనుక నానబెట్టుకుంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ కూడా తినొచ్చు. ఇప్పుడు నేను కుక్కర్లో అయితే వేసుకొని హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ వరకు కళ్ళుప్పును వేసుకుని కుక్కర్ మూత అనేది పెట్టుకుని ఫోర్ విజిల్స్ అయితే రాణించుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను. ఫోర్ విజిల్స్ అయితే వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది కుక్కర్ అనేది. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. దాంట్లో ఉన్నటువంటి వాటర్ అనేది పూర్తిగా సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా అయితే సపరేట్ చేసుకోండి. దానిలో నుంచి వచ్చిన వాటర్ అనేది రసంగా కూడా మనం రసం అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను హాఫ్ భాగం అయితే సపరేట్ చేసుకున్నాను. డైరెక్ట్గా అదే విధంగా తినేస్తాం మేమైతే. మిగతా భాగం వచ్చేసి తాలింపుగా చేసి చూపించబోతున్నాను మీ అందరి కోసం. తాలింపు అనేది లేకపోయినా సరే బాగానే టేస్టీగా ఉంటాయండి ఈ శనగలు అనేవి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అయితే ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ ఈ విధంగా నేను చూపించినట్లయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది పొడవుగా. ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకొని లైట్గా అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను తాలింపు గింజల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకున్నానండి. అదనేది మీరు చూసి వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నేను కొంచెం హాఫ్ కంటే తక్కువగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఉల్లిపాయల టేస్ట్ కూడా కొంచెం ఉప్పుగా ఉండేందుకు వేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పోపు అనేది నీట్గా వేగిపోయింది. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. మనం ముందుగా ఫిల్టర్ చేసుకున్నటువంటి శనగలను అయితే పోపులో వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఒక త్రీ మినిట్స్ పాటు అయితే ఇదే విధంగా స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకొని ఈ విధంగా లైట్గా వేయించుకుంటే శనగల్లో ఉన్నటువంటి వాటర్ చెమ్మ అనేది పూర్తిగా డ్రై అయిపోతుంది. చూడండి, వేస్తుంటే ఆ పొగలాగా వస్తుంది కదా, స్టీమ్ అనేది పోతుంది. సో ఈ విధంగా వస్తూ ఉంటే సరిపోతుందండి. శనగలు అనేవి డే అంతా బయట ఉంచినా సరే స్మెల్ అనేది రాదండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో శనగగుగ్గులు అనేవి. చాలా healthy అండి, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.